సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే నెంబర్ వన్గా తీర్చిదిద్దడమే తన లక్ష్యమని ఎమ్మెల్యే పల్లె సింధూర రెడ్డి అన్నారు. బుక్కపట్నంలో నిర్వహించిన ప్రజాపరిషత్ సమావేశంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. మేనిఫెస్టోలో చెప్పిన పథకాలపై సీఎం కట్టుబడి ఉన్నారని తెలిపారు. ఆగస్టు ఒకటిన గుండుమలలో సీఎం చంద్రబాబు నేరుగా పింఛన్ పంపిణీ చేయనున్నట్లు వెల్లడించారు.
మనం గత నెల రోజులుగా చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఆయన చెప్పిన పథకాలు, సూపర్ సిక్స్ పథకాలు ఏవైతేనే ఒక్కొక్కటి అమలు చేస్తూ వస్తున్నారు. ఇందులో భాగంగా రేపు మన మన సత్యసాయి జిల్లాలో మడకశిరాకు వస్తున్నారు. ఆయనే స్వయంగా వచ్చి పెన్షన్ పంచే కార్యక్రమంలో పాల్గొంటారు. ముందు ప్రభుత్వం చేసినట్టు రెండు వేల నుంచి మూడు వేలు విడతల వారీగా కాకోకుండా రాగానే నాలుగు వేలు చేసి ఇచ్చే కార్యక్రమాన్ని ఆయన చెప్పిన మాట తూచా తప్పకుండా చేసినందుకు చాలా అభినందిస్తున్నాను. ఆయన మిగతా మిగిలిపోయిన సీసీ రోడ్లు, ఏదైనా connectivity roads, village to village connectivity roads ఏవైనా ఉంటే దానికి కూడా ఇప్పటికి ప్రపోజల్ పెట్టి వచ్చానండి. దానికి ఫండ్స్ రిలీజ్ కాగానే ఒక్కొక్కటి చేసి మన పుట్టపర్తి నియోజకవర్గాన్ని నంబర్ వన్ నియోజకవర్గంగా మార్చాలనేదే నా ఆలోచన.